హలో అందరికీ. మన గ్రహానికి ఒక దాగి ఉన్న జీవశక్తి ఉందని, మరి దానిని బాగుచేయడానికి రష్యాలో ఒక కాస్మిక్ పోర్టల్ తెరుచుకుందని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం అగాటా పోర్టల్ అనే ఈ అద్భుతమైన భావన గురించి వివరంగా తెలుసుకుందాం. సరే, ఈ ప్రశ్నతోనే మన ప్రయాణం మొదలవుతుంది. ఎందుకంటే ఒక మొక్క పెరగడానికి ఎలాగైతే ఓ శక్తి అవసరమో, మన భూమికి కూడా అలాంటిదే ఉందని ఊహించుకుంటే, ఈ ఆలోచనే మన ఈరోజు చర్చకు పునాది. ఈ జీవశక్తికి ఒక పేరుంది, కుండలిని. అసలు విషయమేంటంటే ఇది కేవలం మనలోనే కాదు, గ్రహాలు, నక్షత్రాలు ఇలా ఈ విశ్వమంతటా ఉంటుందట. ఈ సోర్స్ ప్రకారం ఇదే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు కావలసిన అస్సలైన ఇంధనమనమాట. అయితే ఈ కుండలిని శక్తి అనేది కేవలం వ్యక్తులకు మాత్రమే సంబంధించినది కాదు. ఇప్పుడు మనం దీన్ని ఇంకా పెద్ద స్థాయిలో చూద్దాం. అంటే మొత్తం మన గ్రహానికే ఒక కుండలిని శక్తి ఉందన్నమాట. ఎందుకంటే మన భూమి ఇప్పుడొక పెద్ద మార్పుకు సిద్ధమవుతోంది. 2012 ఈ సంవత్సరం మనలో చాలామందికి బాగా గుర్తుండే ఉంటుంది కదా? ఈ సోర్స్ టెక్స్ట్ ప్రకారం అది ఒక చాలా కీలకమైన మలుపు. ఆ సమయంలోనే మన భూమి యొక్క కుండలిని శక్తి ప్రజ్వలిందిందట. మరి దీని లక్ష్యమేంటంటే మన అందరి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత వేగవంతం చేయడం. అయితే ప్రతి ప్రయాణంలోనూ ఒక అడ్డంకి ఉంటుంది కదా? అలాగే ఇక్కడ కూడా ఉంది. మన గ్రహం యొక్క శక్తిలో కొన్ని వేల సంవత్సరాలుగా ఒక అసమతుల్యత ఉందట. మరి దాన్ని సరిదిద్దకుండా ముందుకు వెళ్లడం అస్సలు సాధ్యంగాదు. ఈ సమస్య ఎక్కడ మొదలైందంటే అట్లాంటిస్ కాలంలో. ఆ సమయంలోంట గ్రహం యొక్క కుండలిని శక్తి అంతా పురుషతత్వంతో నిండిపోయి గోబీ ఎడారిలో కేంద్రీకృతమైంది. ఇది చాలా తక్కువ ఫ్రీక్వెన్సీతో ఒక నెగటివ్ ఎనర్జీగా మారి గ్రహం మీద అసమతుల్యతను సృష్టించింది. చూడండి, ఇక్కడ ఆ మార్పు ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు పాత అసమతుల్య పురుషశక్తి, దానికి పూర్తి విరుద్ధంగా మరోవైపు కొత్త సమతుల్యమైన స్త్రీశక్తి. లొకేషన్ కూడా గోబీ ఎడారి నుంచి గ్వాటెమాలాకి మారింది. ఇక శక్తి యొక్క స్థితి అయితే పూర్తిగా మారిపోయింది. ఇది నిజంగా ఒక భారీ మార్పు. సో ఈ మార్పు ఎలా జరిగిందో స్టెప్ బై స్టెప్ చూస్తే, మొదట అట్లాంటిస్ పతనం తరువాత ఆ పురుష శక్తి ఏర్పడింది. తరువాత 2008లో మాయన్ షమన్లు దాన్ని గ్వాటెమాలాకు తరలించి స్త్రీ శక్తిగా మార్చారట. ఆ తర్వాత సరిగ్గా 2012లో ఈ కొత్త శక్తి పూర్తిస్థాయిలో మేల్కొంది. సరే, గ్వాటమాలాలో కొత్త శక్తి మేల్కొంది, అంతా బానే ఉంది. కాని ఆ పాత అట్లాంటియన్ అసమతుల్యత సంగతేంటి? అదింకా పోలేదు కదా? దాన్ని ఎలా సరిదిద్దాలి?
ఇక్కడే మన కథలోకి అగాటా పోర్టల్ అనే ఒక అద్భుతమైన పరిష్కారం వస్తుంది.
ఈ పోర్టల్ పేరే అగాటా. ఇది ఉత్తర రష్యాలోని మంచుతో కప్పబడిన ప్రాంతంలో ఉందట. ఈ సోర్స్ ప్రకారం 2012లో మన గ్రహం మీద తెరుచుకున్న అత్యంత శక్తివంతమైన విశ్వద్వారాలలో ఇది చాలా ముఖ్యమైనది. అసలు ఈ అగాటా పోర్టల్ ఏం చేస్తుందంటే, ఇది మన భూమిని ప్లెయాడిస్ అనే ఒక సుదూర నక్షత్ర వ్యవస్థతో కలుపుతోందట. దీని ద్వారా ప్లెయాడియన్లు అనే ఉన్నత జీవులు మన గ్రహంలోని ఆ పాత అట్లాంటియన్ శక్తిని బాగుచేయడానికి సహాయం చేస్తారు. ఇంకా చెప్పాలంటే, ఈ పోర్టల్ నుంచి ఒక మృదువైన గంట శబ్దం వస్తుందట. దాని రంగు నీలంగా ఉంటుందట. మరి దాని ఏకైక లక్ష్యం సమతుల్యతను తీసుకురావడం.
సో ఫైనల్గా ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే, సామరస్యం. పురుష మరియు స్త్రీ శక్తులను బ్యాలెన్స్ చేసి మనమందరం కలిసికట్టుగా సామరస్యంగా జీవించేలా చేయడం. ఈ కాస్మిక్ హీలింగ్ అనేది కేవలం పాతదాన్ని సరిచేయడం మాత్రమే కాదు, ఒక కొత్తదాన్ని సృష్టిస్తోంది కూడా. దీని ఫలితంగా మన గ్రహం యొక్క పురుష శక్తి ఒక సరికొత్త పాజిటివ్ రూపంలోకి మారుతోంది.
ఇక్కడ చూడండి, ఆ మార్పు ఎంత అద్భుతంగా ఉందో. ఒకప్పుడున్న పోరాడే యోధుడు అనే ఐడియా స్థానంలో ఇప్పుడు శాంతియుత యోధుడు వస్తున్నాడు. ఇది కేవలం కోపం నుంచి శాంతికి మారడం కాదు, ఇది శక్తి యొక్క అసలైన నిర్వచనాన్ని మారుస్తోంది. అయితే శాంతియుత యోధుడు అనగానే బలహీనంగా ఉంటాడని అనుకోవద్దు. ఇది జ్ఞానంతో కూడిన బలం. అత్యున్నత శ్రేయస్సు కోసం పనిచేయడం, బలహీనులను రక్షించడం, ధైర్యంగా ఉంటూ ఇతరులకు సరైన మార్గాన్ని చూపించడం, ఇవన్నీ దాని లక్షణాలే. ఇది దూకుడు లేని నిజమైన బలమనమాట.
ఇప్పటిదాకా మనం గ్రహస్థాయిలో జరిగిన పెద్ద పెద్ద మార్పుల గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ విశ్వ మార్పులకు మనకు వ్యక్తిగతంగా ఏంటి సంబంధం? ఈ మొత్తం ప్రాసెస్లో మన పాత్రేంటి? ఆసక్తిగా ఉంది కదా? ఇప్పుడు ఆ విషయం తెలుసుకుందాం.
ఈ శక్తిని మనలో మనం అనుభూతి చెందడానికి ఒక సింపుల్ విజువలైజేషన్ టెక్నిక్ కూడా ఇచ్చారు. ఇందులో ఒక వ్యక్తి తనను తాను ఒక మొక్కగా ఊహించుకోవాలి. తన వేర్లను భూమి లోతుల్లోకి పంపి ఆపై పైకి ఎదుగుతున్నట్లు ఫీలవ్వాలి. ఈ ప్రాసెస్లో ప్లెయాడియన్ వైద్యుల సహాయం కోరడం ద్వారా మన లోపల ఉన్న శక్తులను, అలాగే గ్రహశక్తులను బ్యాలెన్స్ చేయవచ్చని చెప్పబడింది.
అయితే ఇది కేవలం కళ్ళు మూసుకుని చేసే ధ్యానానికే పరిమితం కాదు. ఈ శక్తిని మన రోజువారీ జీవితంలో, మన పనుల ద్వారా ఎలా ఆచరణలో పెట్టవచ్చో కూడా చూద్దాం.
ఉదాహరణకు పిల్లలు గొడవపడుతున్నారనుకోండి, వాళ్లపై అరవటం బదులు మనం ప్రశాంతంగా, స్థిరంగా ఉంటే మన శక్తితోనే వాళ్ళు శాంతపడతారట. అలాగే పెద్దవాళ్లు వాదించుకుంటున్నప్పుడు మన ప్రశాంతమైన ఉనికి ఆ పరిస్థితిని చల్లబరుస్తుంది. ఇదే శాంతియుత యోధుడి అసలైన తత్వం.
సో ఇది కేవలం తెలుసుకుని వదిలేసే విషయం కాదు, ఇది ఒక ప్రాక్టీస్. ప్రతిరోజూ శాంతియుత యోధుడుగా ఉండటానికి ప్రయత్నించటం ద్వారా మనం మన చుట్టూ ఉన్న ప్రపంచంలో సామరస్యాన్ని తీసుకురావడానికి మన వంతు సహాయం చేస్తాం. గుర్తుంచుకోండి, చిన్న చిన్న చర్యలే పెద్ద మార్పుకు దారితీస్తాయి.
సరే, చివరిగా ఒక ప్రశ్నతో ఈ వివరణను ముగిద్దాం. ఈ విశ్వశక్తులు, మన వ్యక్తిగత చర్యలు నిజంగా ఒకదానికొకటి ముడిపడి ఉంటే, అప్పుడు మనం చేసే ఒక్క శాంతియుత చర్యకు ఎంత శక్తి ఉంటుంది? దాని ప్రభావం ఎంత దూరం ప్రయాణించగలదు? ఒక్కసారి ఆలోచించండి.